వోల్వో డంప్ ట్రక్ ఆపరేటర్ ఉచిత శిక్షణను నిరుద్యోగ యువకులు సద్వినియోగం చేసుకోవాలని RG2 general manager LV Suryanarayana తెలిపారు. శుక్రవారం జీఎం ఛాంబర్లో జనరల్ మేనేజర్ ఎల్వి సూర్యనారాయణ సిటీ న్యూస్తో మాట్లాడుతూ, 10వ తరగతి పాస్ అయి heavy goods vehicle driving licence కలిగి 3 ఏళ్ల అనుభవం ఉన్న సింగరేణి ప్రభావిత గ్రామాల నిరుద్యోగ యువకులు వోల్వో డంప్ ట్రక్ శిక్షణ ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. నిరుద్యోగ యువకులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించి వారికి వైద్య పరీక్షలు నిర్వహించి శిక్షణ ఇస్తామని తెలిపారు. అభ్యర్థుల వయసు 18 నుండి 35 ఏళ్లలోపు ఉండాలని అన్నారు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు వయోపరిమితి సడలింపు ఉంటుందని, ఆసక్తిగల అభ్యర్థులు ఈ నెల 10వ తేదీలోగా స్థానిక ఎంవీటీసీ కార్యాలయంలో హాజరై దరఖాస్తులు అందజేయాలని, ఈ నెల 15వ తేదీ నుండి శిక్షణ ప్రారంభమవుతుందని తెలిపారు.
RG2 area పరిసర ప్రాంత వాసులకు విజ్ఞప్తి. సింగరేణి సంస్థ ద్వారా ఉచిత వోల్వో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ వోల్వో డంప్ ట్రక్ శిక్షణకు గాను పరిసర ప్రాంత యువకులు 18 నుండి 35 సంవత్సరాలు మధ్య వయసున్నవారు, 10th class pass అయి 3 సంవత్సరాలు హెవీ గూడ్స్ వెహికల్ లైసెన్స్ కలిగి ఉన్నవారు అర్హులు. సో వారికి ఈ నెల 15వ తారీఖు నుండి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానికి కాను అభ్యర్థులు మన RG2 area ఎంవీటీసీలో పర్సనల్గా వెళ్ళి అప్లికేషన్స్ సబ్మిట్ చేయవలసిందిగా కోరుతున్నాము. వయోపరిమితి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాలు ఉంది. షెడ్యూల్ కులాలు అట్లాగే షెడ్యూల్ తెగల వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. కావున పరిసర ప్రాంత యువకులు దీనిని గమనించి అర్హత ఉన్నవాళ్ళు RG2 area ఎంవీటీసీలో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ దరఖాస్తు కూడా 10వ తారీఖు లోపల చేసుకోవాలి. వాటిని పరిశీలించిన మీదట ఈ నెల 15వ తారీఖు నుండి శిక్షణ కార్యక్రమం మొదలవుతుంది. అందరూ కూడా గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.